నమః శివాయ. ఈ వారం వృశ్చిక రాశి వారికి కొన్ని ఒడిదుడుకులు ఎక్కువ ఏర్పడే అవకాశం ఉంది. కష్టకాలం అనే చెప్పొచ్చు. కొంత ఇబ్బందులు కూడా ఉన్నాయి. ఈ వారం కూడా కొంత నెగిటివ్ ఫలితాలు ఎక్కువ కనపడుతున్నాయి. తర్వాత ప్రతి విషయంలో క్లియర్గా లేకపోవడం, కొంత ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేసే అవకాశం ఎక్కువ కలిగి ఉంటారు. భార్యాభర్తల విషయంలో కొంత అనుకూలమైన ఫలితాలు అయితే లేవు. అంటే మధ్యలో మీ లైఫ్లోకి ఇంకొక వ్యక్తి వచ్చే అవకాశం ఎక్కువ కలిగి ఉంటారు. అక్రమ సంబంధాల విషయాల్లో కొంత ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువ కలిగి ఉంటారు. ఆ విషయాల్లో జాగ్రత్తగా పాటించండి. ఏది కూడా మీ మనసులో ఉన్న మాటని బయటకి చెప్పడానికి ప్రయత్నించకండి. బయటకి చెప్పడానికి ప్రయత్నిస్తే మీ అంతటా మీరే ఇబ్బంది పడే అవకాశం ఎక్కువ కలిగి ఉంటారు. మిమ్మల్ని వాడుకొని వదిలేసే వ్యక్తులు కూడా కొంత నెగటివ్ ఫలితాలు ఎక్కువగా ఉండే అవకాశం కూడా కలిగి ఉంటారని చెప్పొచ్చు. కష్టానికి తగ్గ ప్రతిఫలం ఎక్కువగా ఉండడం, కష్టానికి తగ్గ యోగాన్ని ఎక్కువగా కలిగి ఉండే అవకాశం కూడా కలిగి ఉంటారని చెప్పొచ్చు. ప్రయత్నాలకు సంబంధించిన విషయాల్లో అంటే ఉద్యోగ ప్రయత్నాలు ఇన్నాళ్ళు మీరు ట్రై చేస్తున్నా వర్కౌట్ కావట్లేదా, ఇప్పుడు మీకు వర్కౌట్ అయ్యే అవకాశం ఉంది. ఉద్యోగపరంగా మంచి సక్సెస్ రావడానికి, ఉద్యోగపర విషయాల్లో అనుకూలమైన ఫలితాలు ఇవ్వడానికి అవకాశం కలిగి ఉంటారు. సక్సెస్ అనేది మీరు వద్దన్నా కాదన్నా కూడా స్పీడ్గా వచ్చే అవకాశాలు కూడా కలిగి ఉంటారని చెప్పచ్చు. చూద్దాం చేద్దాం అనుకున్న పనులు ఏదైతే ఉన్నాయో ఆ పనుల విషయంలో కొంత క్లారిటీ రావడం, కొంత సక్సెస్ రావడానికి అవకాశం కలిగి ఉంటారు. చేసే విషయంలో కొంత క్లారిటీగా ముందుకెళ్ళే అవకాశం, మంచి డెవలప్మెంట్ ఉండే అవకాశం, మంచి యోగాన్ని ఇవ్వడానికి అవకాశం కలిగి ఉంటారు. స్థిరాస్తుల విషయాల్లో కొంత అనుకూలంగా ఉండడం, స్థిరాస్తుల పరంగా మంచి డెవలప్మెంట్ ఉండే అవకాశం కలిగి ఉంటారు. ప్రయత్నాలు చేసేటప్పుడు మాత్రం ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని నిర్ణయం తీసుకోగలిగితే చాలా మంచి ఫలితాలు ఎక్కువగా ఉండడం, చాలా సక్సెస్ రావడానికి చాలా పాజిటివ్గా ఉండే అవకాశం కూడా కలిగి ఉంటారు. ప్రయత్నాలు చేసేటప్పుడు మాత్రం కష్టపడకుండా ఏ ప్రయత్నం అయితే రాదు. కాబట్టి కష్టానికి తగ్గ ప్రతిఫలం వచ్చే అవకాశం ఎక్కువ కలిగి ఉంటారు. మంచి డెవలప్మెంట్ ఉండే అవకాశం, మంచి పాజిటివ్గా ఉండే అవకాశం కూడా ఈ రాశి వారికి ఎక్కువ కనపడుతుంది. కాబట్టి ఆ విషయాల్లో కొంత క్లియర్గా ఉండే అవకాశం కూడా కలిగి ఉంటారని చెప్పవచ్చు.